పల్లెకు ముల్లే అంటే పట్టణానికి ఎండ పెడతారా మరిగా? ప పల్లె పల్లెకు ముల్లే అంటే పట్టణానికి హ్యాండ్ ఇచ్చినట్టేనా, హైదరాబాద్కి హ్యాండ్ ఇచ్చినట్టేనా? రాష్ట్ర బడ్జెట్లో గ్రామాలకే అరవై శాతం పైగా నిధులు, రైతులు, మహిళలు, యువత సంక్షేమానికి టాప్ ప్రయారిటీ. ఆరు గ్యారంటీల్లోని తొమ్మిది స్కీములకు యాభై ఆరు వేల ఎనభై నాలుగు కోట్లు, మూడు పాయింట్ నాలుగు లక్షల కోట్ల భారీ బడ్జెట్ను ప్రవేశపెట్టిన భట్టి విక్రమార్క. తెలంగాణ రైజింగ్కు ఊతం. ఇక వీళ్ళు చెప్పినే కాదు కానీ సీఎంఓ నుండి మనకు పంపే కొన్ని లెక్కలు ఉంటాయి. బడ్జెట్ స్వరూపం ఇట్లున్నదట. మొత్తం బడ్జెట్ మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు. రాష్ట్ర పన్ను ఆదాయం ఒక లక్ష నలభై ఐదు వేల నాలుగు వందల పంతొమ్మిది కోట్లు. కేంద్రం నుంచి రాష్ట్ర పన్నుల వాటా తొమ్ ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది కోట్లు. పన్నేతర ఆదాయం ముప్పై ఒక్క వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు. గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఇరవై రెండు వేల ఏడు వందల ఎనభై రెండు కోట్లు. అప్పుల ద్వారా అరవై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లు. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎవరికి ఎంత పంచినాం, ఎవరికి ఎంత ఇచ్చినాం అనేది పూర్తిగా ఎస్సీలకు ఎంత ఇచ్చిండ్లు బడ్జెట్లో, బీసీలకు ఎంత ఇచ్చిండ్లు, ఇదంతా ఒక లెక్క వచ్చింది. ఇక వీళ్ళేమో ఇక్కడ మొత్తం పేపరు కట్టకట్టినట్టు రాసుకొచ్చింది. కానీ ఇది మొత్తం నిన్న పెట్టిన బడ్జెట్ మొత్తం ఎంత అంటే మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు. ఇది మొత్తం వ్యయం. ఇగో ఇంత అవుతుంది ఖర్చు, ఇంత బడ్జెట్ పెడుతున్నాం అంటారు. ఇక రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు రెవెన్యూ వ్యయం అట. ఇక ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లు మూలధనం, అంటే కొంత ఆ విపత్కార పరిస్థితులు వచ్చినప్పుడు ఖర్చు పెట్టడానికి ఈ మూలధనాన్ని ఉంచుతారు. ఇక కేటాయింపులు షెడ్యూల్ కులాలు అంటే దళితులకు సంబంధించి, షెడ్యూల్ కులాలకు సంబంధించి, అదేవిధంగా ఎస్టీలకు సంబంధించి నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకు కేటాయించారు. ఇక ముప్పై ఒక్క వేల ఆరు వందల ఐదు కోట్లు పంచాయతీరాజు గ్రామీణ ప్రాంతాలకు ఇచ్చిండ్రు. ఇక ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు వ్యవసాయానికి పెట్టిండ్రు. ఏమన్నా అర్థం పర్థం ఉన్నదా వ్యవసాయానికి గింత తక్కువ బడ్జెటా? ఇక ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లు నీటిపారుదల. ఇప్పుడు ఇది వ్యవసాయానికి సంబంధించి అంటే ఇళ్ళనే రైతు భరోసా, రైతు రుణమాఫీ, రైతు బోనస్సు, అదేవిధంగా ఇంకోటి ఏంటిది అది రైతు బోనస్తో పాటు పెట్టుబడి, అది మన మద్దతు ధర, ఇవన్నీ ఇళ్ళనే పోతాయి. ఇక నీటిపారుదల, నీటిపారుదలకు సంబంధించి ప్రస్తుతం నీళ్ళు అంతలేమంటున్నాగా, వాటి కోసం ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లు పెట్టిండు. ఇక విద్యకు ఇరవై మూడు వేల ఒక వంద ఎనిమిది కోట్లు పెట్టిండు. గతంలో ఇది గతంలో ఇది ఇరవై ఐదు వేల కోట్లు ఉండే, ఇరవై ఐదు వేల కోట్లు ఇరవై ఐదు వేల కోట్లు ఉండే దాంట్లో రెండు వేల కోట్లు తగ్గించి ఇగో ఇది పెట్టిండు. ఇక మరి ఆకునూరి మురళి నిన్ను పెట్టుకుంటే రెండు వేల కోట్లు తగ్గించినావు, బాగున్నదిగా.
ఇక ఇంధనం ఇరవై ఒక్క వేల రెండు వందల ఇరవై ఒక్క కోట్లు. ఇక మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ పదిహేడు వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు. అదేవిధంగా షెడ్యూల్ తెగల సంక్షేమం, షెడ్యూల్ తెగల సంక్షేమానికి కూడా పదిహేడు వేల ఒక వంద అరవై తొమ్మిది కోట్లను కేటాయించిండ్రు. ఇక ఆరోగ్యం, అబ్బా ఎంత పెట్టిండ్రు చూడే ఆరోగ్యం కోసం, పన్నెండు వేల కోట్లు, పన్నెండు వేల కోట్లు. మూడు లక్షల కోట్ల బడ్జెట్లో ప్రధానంగా ఇగో ఇది ఒకటి, ఇగో ఈ విద్య ఒకటి, ఈ వ్యవసాయం ఒకటి, ఈ నీటిపారుదల ఒకటి, వీటి మీద బడ్జెట్ పెట్టాలి. వీటి మీద ఎంత లేదన్నా సగం బడ్జెట్ వీటి మీదనే పెట్టాలి. లక్షన్నర కోట్ల బడ్జెట్ వీటి మీదనే పెట్టాలి. ఈ ఆరోగ్యం మీద, ఈ విద్య మీద, ఈ వ్యవసాయం మీద, ఈ నీటిపారుదల మీద. ఎందుకంటే వ్యవసాయం చేయాలంటే నీరు ఉండాలి. విద్య ద్వారా విజ్ఞానవంతమైన రాష్ట్రంగా మారుతుంది. ఈ ఆరోగ్యం మీద పెడితే రోగాలు లేని మనుషులు ఉంటారు, మంచి ఆరోగ్యవంతమైన రాష్ట్రంగా ఉంటుంది. దీనికాడ పన్నెండు వేల కోట్లు పెడతారా? ఎంత అద్మానమైన ఫిగర్ ఇచ్చిందిలే, అద్మానమైన లెక్క పన్నెండు వేల కోట్ల. అంటే ప్రైవేట్ ఆసుపత్రులను విస్తృతంగా పెట్టుకుంటా బోర్రి, ప్రభుత్వ ఆసుపత్రులను మొత్తం పడబెడతాం అని చెప్పుడు. పన్నెండు వేల కోట్ల అంటే రాష్ట్రానికి ఏమక్కరికి వస్తుంది? ప్రభుత్వ వి ప్రభుత్వ వైద్యంకి పన్నెండు వేల కోట్ల, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బడ్జెట్ కూడా పెట్టలే, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బడ్జెట్ కూడా పెట్టలే. ఇక వెనుకబడిన తరగతుల సంక్షేమం ఏది? బీసీలు, బీసీలకు పదకొండు వేల కోట్లాట, పదకొండు వేల కోట్లు పెట్టినాట. అసలు నన్ను అడిగితే బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అని ప్రత్యేకంగా తీసి పెట్టకుండా ఈ విద్య, ఆరోగ్యం, వ్యవసాయం, నీరు మీద ప్రధానంగా ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆరోగ్యంలోనే వెనుకబడుల తరగతుల సంక్షేమం అంటే వాళ్ళ అభివృద్ధి కోసం కదా, ఆరోగ్యం వాళ్ళ ఆరోగ్యం మంచిగుంటే సరిపోతుంది కదా. దేందో ఇప్పుడు మళ్ళా కులాల వైజ్గా బడ్జెట్, ఆరోగ్యం వైజ్గా బడ్జెట్ ఎవడు తయారు చేస్తాడో గాడి మరిగా కోపం వస్తుంది, కానీ బుర్ర లేని గాడిద కొడుకులు అంతా కూర్చొని తయారు చేస్తారు. ఇది పదకొండు వేల కోట్లాట బీసీలకు. ఇక రోడ్లు భవనాలు ఐదు వేల కోట్లాట, పౌర సరఫరాలు పౌర సరఫరాలకు ఐదు వేల కోట్లు, మైనార్టీ సంక్షేమము ఓ మూడు వేల కోట్లు, పరిశ్రమలకు ఒక మూడు వేల కోట్లు, మహిళలు మరియు శిశు సంక్షేమము రెండు వేల కోట్లు, పశుసంవర్ధక కోసం పదహారు వందల కోట్లు, అడవులు పర్యావరణం కోసం వెయ్యి కోట్లు, ఇది వేస్టే. యువజన సేవలు తొమ్మిది వందల కోట్లు, పర్యాటకం ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు, సమాచార సాంకేతిక ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు, ఇక క్రీడలు నాలుగు వందల అరవై ఐదు కోట్లు, చేనేత మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు. ఇది ఫెయిలే, కేటాయింపులలో ఫెయిల్. ఇది దేనికి ఎంత వాడాలో కూడా ప్రభుత్వానికి తెలిసి ఉండాలి. ఆరోగ్యం మీద అనుకున్నంత పెట్టలేదు, ఆరోగ్యం మీద పెట్టలేదు, విద్య మీద పెట్టలేదు, వ్యవసాయం మీద పెట్టలేదు. మరి వీళ్ళకు ఎట్లా పంచుతారో మరి అక్కడ కూర్చున్న వాళ్ళకు తెలియాలి. ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇవి రెండిచ్చి ఇక తర్వాత వ్యవసాయము, కరెంటు, నీళ్ళు వీటి మీద పెడితే అన్నీ బాగుపడతాయి, అన్నీ బాగుపడతాయి. వాళ్ళ పైసలు వాళ్ళు సంపాదించుకుంటారు.